ఏంటనే డబ్బులు గట్టిగా ఉన్నట్టున్నాయి.
అవును తమ్ముడు, డబ్బులు ఎక్కడ దాయాలో అర్థం అవ్వట్లేదు.
ఆ,
ఇంట్లో దాతేనేమో దొంగల భయం, బ్యాంకులో కడితేనేమో బ్యాంకులో ఎత్తేస్తున్నారు.
ఉమ్,
అసలు ఈ డబ్బుని ఎక్కడ దాయాలో నాకు ఏం అర్థం అవ్వట్లేదు తమ్ముడు.
ఉమ్. మన పాస్టర్ గారు ఉన్నారు కదా, ఒక సలహా అడుగు.
అవునా? అయితే ఒకసారి మన పాస్టర్ గారిని అడిగి చూద్దాం.
ఉమ్.
ఈ భూలోకంలో మనం ఎక్కడ ధనమును దాచినా మనకు ప్రశాంతత ఉండదు, మనిషికి నెమ్మది ఉండదు. ధనము ఎక్కడుండునో మనిషి యొక్క హృదయము కూడా అక్కడే ఉండును అని బైబిల్ హెచ్చరిస్తుంది. అందుకే ఇక్కడ మత్తయి సువార్త 6:19లో ఈ విధంగా సెలవిస్తుంది, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయరు, దొంగలు కన్నము వేసి దొంగిలెదురు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటైనను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు అని బైబిల్ ఇక్కడ మనకు సెలవిస్తుంది. బైబిల్ ఏమని చెప్తుందంటే, దేవుని రాజ్యములో మీ ధనాన్ని దాచుకోండి, పరలోకమందు మీ ధనాన్ని దాయండి అని బైబిల్ సెలవిస్తుంది. ఎలా దాయగలుగుతాము పరలోక రాజ్యంలో అంటే, ఇహలోకములో జీవిస్తున్నటువంటి మనము దేవుని రాజ్యము కొరకు, దేవుని యొక్క రాజ్యములో ఆత్మల రక్షణార్థమై మన ధనాన్ని ఉపయోగించినప్పుడు ఆ ధనము పరలోక రాజ్యములో మరి దాచుకుంటున్నటువంటి ధనముగా మార్చబడుతుంది. కాబట్టి ఇహలోకములో ధనమును దాచుకుంటే అది చిమ్మట పట్టొచ్చు, తుప్పు పట్టొచ్చు, దొంగలు దొంగిలించవచ్చు. కానీ దేవుని రాజ్యములో మనము ఒక్క రూపాయి విత్తినా కూడా అది పరలోక రాజ్యము అనేటువంటి అకౌంట్లో నీ పేరు మీద అది భద్రపరచబడుతుంది. God bless you. Praise the Lord.